మా వాడు చూడండి, వాళ్ళ నాన్న నైట్ ఇప్పుడు 12 అయింది. అదిగోండి, అయ్యో లేచిపోయాడు. బయట తిప్పమని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే, వర్షం పడుతుందిరా నన్ను విసిగించకు అని అన్నారు. ఆ మాటకి అలిగి వచ్చి ఇక్కడ పడుకున్నాడు చూడండి, బట్టల షెల్ఫ్ కింద. మేము తెచ్చి 2 ఇయర్స్ అవుతుంది కానీ ఆ సెల్ఫ్లో అప్పుడప్పుడు వెళ్తాడు. నైట్ మాత్రం వాళ్ళ నాన్నను వదిలి అస్సలు వెళ్ళడండి. ఆఖరికి వీడికి కూడా అలగడం తెలిసిపోయింది. ఎంత పిలిచినా రావట్లేదు. ఏంటా అని చూస్తే అసలు ఏదైనా కొరుకుతున్నాడేమో అంటే పడుకున్నాడు చూడండి. అలిగావా చకమ్మా బంగారం? దా దా మనం బజ్జున్నారు. అమ్మో అమ్మో వచ్చాడు బంగారు తండ్రి. అలగొద్దు నాన్న, బంగారు తండ్రి. ఇగో ఇక్కడ పడుకో, నీ బెడ్ ఇక్కడ ఉంది చూడు. బజ్జు ఒళ్ళో బజ్జుంటివా? దా దా. ఇప్పుడు నాన్న కావాలా మళ్ళీ?